హలో, నేను మీ csrao. సాధారణంగా రాజకీయ నాయకులు చిన్న క్లూ ఇస్తూ ఉంటారు రాబోయేటువంటి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానికి. బహుశా ఆ కోణం నుంచి ఆలోచిస్తే తాజాగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ గారు చేసినటువంటి కామెంట్స్ని కనుక చూస్తే తెలుగుదేశం పార్టీలో సంస్థాగతంగా భారీ మార్పులు జరిగేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఎందుకనంటే Undi భీమవరం నియోజకవర్గాల పర్యటనకు వెళ్ళిన సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి ప్రసంగంలో ఒక మాట అన్నారు. ఏంటంటే, ప్రస్తుతం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను, ఆ పదవికి రాజీనామా చేయబోతున్నాను అనేటువంటి యాంగిల్లో పరోక్షంగా సంకేతాలు ఇచ్చేశారు. ఎందుకంటే జాతీయ ప్రధాన కార్యదర్శిగా చాలా కాలం పాటు కొనసాగుతూ ఉన్నాను, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, కాబట్టి ఆ పదవి నుంచి నేను తప్పుకుంటున్నాను అనేటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సంస్థాగత మార్పుల మీద చర్చ జరిగేలాగా అవకాశం కలుగుతుంది. ఈ మధ్యకాలంలో రాధాకృష్ణ గారు ఆర్కే తన వీకెండ్లో ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. సుదీర్ఘమైనటువంటి ఆయన వీకెండ్లో ఒక చిన్న పాయింట్, చిన్న లాజిక్ కనిపించింది. ఏంటంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి చుట్టూ తిరుగుతుంది. ఆయన పెట్టుబడులు తీసుకొచ్చిన, అమరావతిని నిర్మించిన, పోలవరాన్ని పూర్తి చేసిన, విశాఖ రైల్వే జోన్ తీసుకొచ్చిన, లేదా శ్రీ సిటీలో పెట్టుబడులు పెట్టించిన, డ్రోన్ హబ్ తీసుకొచ్చిన, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఖాతాలోనే పడతాయి, లోకేష్ ఖాతాలో పడేటువంటి అవకాశం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి నీడన ఉన్నంతకాలం లోకేష్ గారి యొక్క నాయకత్వం ఏంటనేది తెలియదు అనేది ఆయన రాసినటువంటి వీకెండ్లో సారాంశం. యువగళం చేసినంత మాత్రాన ఆయన నాయకత్వం పెరిగిపోలేదు, ఆయన నాయకుడిగా ఎదగలేదు, పార్టీని నడిపించేటువంటి స్థాయి ఉంది అనేటువంటి భావన కలగలేదు అనేది ఆయన వీకెండ్లో ఉన్నటువంటి సారాంశం. మరి ఎలా నాయకుడు అవుతారు అనే దానికి కూడా ఆయన వీకెండ్లో సంకేతం ఇచ్చారు. పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తే అప్పుడు పార్టీని నడిపించగలిగేటువంటి నాయకుడిగా ఆయన గుర్తింపు వస్తుంది. పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం, ఆయన నీడను ఉన్నంతకాలం లోకేష్ గారి యొక్క నాయకత్వం అనేది ఎలివేట్ కాదు అనేది ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు వీకెండ్లో. ఆయన ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వర్గాలతోటి చర్చించి ఉంటారని చెప్పి నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే రాధాకృష్ణ గారు వీకెండ్ రాస్తున్నారు అని అంటే దానికి సంబంధించి ఎక్కడో దగ్గర ఒక క్లూ అయితే ఉంటుంది. ఆ క్లూ లేకుండా ఆయన ఆ వ్యాసం రాయరు కూడా. ప్రతి వారం కూడా తెలుగుదేశం పార్టీ లేదా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నడిచేటువంటి తీరు, నడవబోయేటువంటి తీరు, అంచనా వేసుకోవడానికి ఆయన వీకెండ్ చదివితే సరిపోతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వర్గాలతోటి ఆయనకి సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి, సీనియర్ జర్నలిస్ట్ కూడా కాబట్టి ఆయనకి సోర్స్ కూడా కొంచెం డెప్త్గా ఉంటుంది, విశ్వసనీయంగా కూడా ఉంటుంది అని చెప్పి భావించ భావించాలి. అందుకే ఇప్పుడు ఆయన సూచించినటువంటి సూచన ప్రకారం రాబోయేటువంటి రోజుల్లో లోకేష్కి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది, జాతీయ అధ్యక్ష బాధ్యతలు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను శ్రీనివాస్ చూస్తూ ఉన్నారు, బీసీ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. బీసీలకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి అంశాన్ని కూడా పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు. ఎందుకంటే కేంద్ర మంత్రిగా ఇప్పుడు రామ్మోహన్ నాయుడు ఉన్నారు, రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా శ్రీనివాస్ ఉన్నారు బీసీ, అంతకుముందు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు బీసీ, అంతకుముందు కళా వెంకటరావు గారు ఉన్నారు బీసీ. ఇలా బీసీలకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే తెలంగాణలో కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కూడా బీసీలకే అవకాశం ఇస్తూ ఉంటారు. ప్రస్తుతం జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి జాతీయ అధ్యక్ష పదవిని ఇస్తారా లోకేష్ గారికి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆ పదవిని ఇచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేది ఒక వర్షన్. మరి ఏ పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంది లోకేష్ గారికి అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్కి పదోన్నతి లభించబోతుంది సంస్థాగతంగా అనేటువంటిది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే సభ్యత్వం నమోదు జరుగుతుంది, శరవేగంగా ఇప్పుడు జరుగుతుంది. దాదాపు కోటి మంది తోటి సభ్యత్వం ఈసారి రికార్డు సృష్టించబోతుంది తెలుగుదేశం పార్టీ. ఇప్పటికే దాదాపు ఎనభై లక్షల పైగా సభ్యత్వం నమోదు కార్యక్రమం జరిగింది. అది కోటి దిశగా వెళ్ళబోతుంది. మునుపెన్నడూ లేని విధంగా ఈసారి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి అనేక మంది స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నటువంటి సిచ్యువేషన్. అందుకే ఈ సభ్యత్వాలు అయిపోయిన తర్వాత సంస్థాగతంగా మార్పులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. తెలుగు మహిళా అధ్యక్షురాలు కానీ లేదా ఇతర అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ నియమించేటువంటి అవకాశం ఉంది. ఈ సంస్థాగత మార్పుల్లో రాబోయేటువంటి రోజుల్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ ఉండబోతున్నారు. పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి బహుశా అధ్యక్ష పదవిని ఇవ్వకపోవచ్చు, అది రాకపోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మరొక విధంగా ఉంది అనేది కూడా తెలుస్తుంది. అందుకే బహుశా ఆర్కే గారు వీకెండ్లో ఒక పాయింట్ కూడా మెన్షన్ చేశారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చేస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నేత చంద్రబాబు నాయుడు గారి యొక్క నీడ పడదు ఆయన మీద. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి పార్టీ బాధ్యతలను పూర్తి స్థాయిలో లోకేష్కి అప్పచెప్పేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అనేటువంటి అభిప్రాయం కలిగేలా వీకెండ్లో ఆయన క్లూ ఇచ్చారు.
అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పుకొని లోకేష్ గారికి ఇస్తారా అనేటువంటి ఒక టాక్ కూడా నడుస్తుంది. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో కొత్త రక్తం రావాలి. ఇప్పటికే యూత్ కొంతమంది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనిపించారు, ఎమ్మెల్యేలు కనిపించారు, మంత్రివర్గంలో కూడా కనిపిస్తూ ఉన్నారు. అయితే రాబోయేటువంటి రోజుల్లో ఎయిటీ త్రీ బ్యాచ్ని కంప్లీట్గా పక్కన పెట్టేసి సంస్థాగతంగా తెర వెనుకను మాత్రమే వాళ్ళని సూచనలు సలహాదారులుగా ఉంచి కొత్త రక్తాన్ని, కొత్త తరాన్ని ప్రోత్సహించాలి అనే ఆలోచన ప్రత్యేకించి చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ చూస్తూ ఉన్నారు. అలాంటి ఆలోచన చేస్తూ ఉన్నారు అనేది పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతోంది. సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీకి లోకేష్ గారు సేవ చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీలో బ్యాక్ ఎండ్లో ఉంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బాగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమన్వయ కమిటీ కన్వీనర్గా ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ అయ్యారు. పార్టీలో సంస్థాగతంగా కార్యకర్తల సమన్వయ కమిటీ కన్వీనర్గా ఆయన ఎంటర్ అయ్యి అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి పదవిని చేపట్టడంతో పాటు ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మంత్రి పదవిని కూడా నిర్వహించారు. ప్రస్తుతం రెండోసారి మంత్రిగా ఆయన ఉన్నారు. అయితే పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిది దిశగా తీసుకెళ్ళాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, రాష్ట్రానికి సంబంధించినటువంటి దిశానిర్దేశం మార్చేటువంటి దిశగా వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో పార్టీకి సమయం ఇవ్వలేకపోతున్నారు. దాని కారణంగా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే దిశగా కార్యకర్తల్ని ముందుకు నడిపేటువంటి యంత్రాంగం లేదు అనేది వీకెండ్లో పొందుపరిచినటువంటి అంశం. అటు ప్రభుత్వాన్ని ఇటు పార్టీని సమన్వయం చేసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం చెందుతూ ఉన్నారు. అందుకే రెండు వేల నాలుగులో ఆయన ఓడిపోవడం జరిగింది అనేది గుర్తు చేశారు. సో రెండు వేల నాలుగులో ఆయన తొంభై ఐదులో సీఎం పదవిని స్వీకరించి రెండు వేల నాలుగు వరకు సీఎంగా ఉన్నారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీని పట్టించుకోలేదు. దాని కారణంగానే మూల్యం చెల్లించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ రాష్ట్రం విడిపోయి రెండు వేల పద్నాలుగు వరకు ముఖ్యమంత్రి కాలేకపోయారు. దానికి కారణం ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయం చేసుకోలేకపోవడమేను. ఆయన రాజకీయాల్ని చేయట్లేదు. ఆయన ఒక సీఈఓగానే గతంలో లాగా మనిషిగా ఆయన వ్యవహరిస్తున్నారు. తొంభై ఐదు చంద్రబాబు నాయుడు చూస్తారని చెప్పేసి ఆయన చెప్పారు అని అంటే కేవలం ఒక సీఈఓ లాగానే వ్యవహరిస్తున్నారు. ఆ రాష్ట్ర అభివృద్ధి అనేటువంటి ఒక కీర్తి కిరి కీర్తిలోకి వెళ్ళిపోతున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే మళ్ళీ ఓట్లు వేస్తారని. బట్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినంత మాత్రాన ఓట్లు వేసి మళ్ళీ పార్టీని అధికారంలోకి ప్రజలు తీసుకురారు అనేది గత చరిత్ర చెబుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆలోచించుకోవాలి. పార్టీని బలోపేతం చేయాలంటే కనుక ఖచ్చితంగా లోకేష్ గారు లాంటి వాళ్ళని ప్రమోట్ చేయాలి, లోకేష్కి నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పాలి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారి వయసు కూడా ఎనభైలో పడిపోతుంది. కాబట్టి ప్రజల్లో, పార్టీలో, పార్టీ కార్యకర్తల్లో విశ్వాసం కలిగించాలంటే లోకేష్ యొక్క నాయకత్వాన్ని పెంచాలి, లోకేష్ యొక్క ప్రాధాన్యత పెంచాలి పార్టీలో అనేటువంటి ఒక దిశానిర్దేశం ఇస్తూ రాధాకృష్ణ వీకెండ్లో పొందుపరిచారు. అదే విషయాన్ని పరోక్షంగా ఇప్పుడు లోకేష్ గారు కూడా తన మీటింగ్లో చాలా కాలం పాటు నేను జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను కాబట్టి దాని నుంచి దాన్ని వీడుతున్నాను అనేటువంటి సంకేతాలు ఇచ్చారని అంటే రాబోయేటువంటి రోజుల్లో లోకేష్ గారు వర్కింగ్ ప్రెసిడెంటా లేదా ప్రెసిడెంటా అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు పార్టీలో అంతర్గతంగా నడుస్తుంది. మరి ఏ పదవిని లోకేష్కి త్వరలో ఇవ్వబోతున్నారు? ఏ పదవి ఇస్తే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తెలుగుదేశం పార్టీ మరోసారి అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది అని.